దేవాతి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, యాకోబు రాసిన పత్రిక నూతన నిబంధన గ్రంథంలో నుండి యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మరి తొమ్మిది పది తొమ్మిది పది పదకొండు వచనాలు చదువుకుందాం. దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశయందు అతిశయింపవలెను. దీనుడు ఏ స్థితిలో ఉన్నాడో ఆ స్థితి అందే తను ఏ దశలో అన్నా ఉండని దానిలోనే అతిశయించాలి, గర్వపడాలి అంటున్నాడు దేవుడు కదా. దేవునికి స్తోత్రం. ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దీన దశ యందు అతిశయింపవలెను. ఏంటిది గొప్ప విషయం కదా. ఏమంటున్నాడు? దీనుడైన దీనుడైన సహోదరుడేమో తనకు కలిగిన ఉన్నత దశ యందు అతిశయించాలి. అంటే ఎంత దీనుడైనను అతనికి ఎంతో ఉన్నతమైన వాడు దేవుని దృష్టిలో. చూసారా? ధనవంతుడైన వాడేమో ఎలాంటి వాడట? తనకు కలిగిన దీన దశ అట. తనకు ఎంత ధనవంతుడో వాడికి దీనదశ యందు అతిశయించాలి అంటాడు. చూడండి ఇందులో ఏలైనగా ఇతడు గడ్డి పువ్వులే గతించిపోవును. ఎవరు? ధనవంతుడు. బీదవాడైతే చూడండి ఎలా ఉండవు. సూర్యుడు ఉదయించి ధనవంతుడేమో తన ఉన్నత దశలో ఏ దశలో ఉన్నాడో దా దశలోనే అదే ఉన్నతమైన దశని అతిశయపడాలి, గర్వపడాలి. ధనవంతుడైన వాడు వాడు ఏం చేస్తాడు? ధనవంతుడైన సహోదరుడు ఏం చేస్తాడు? తనకు కలిగిన దీన దశ ఎందు అతిశయింపవలను. ఎలా ఎలా అనగా అతడు గడ్డి పువ్వు వలె గతించిపోవును. సూర్యుడు ఉదయించి మరి వడగాలి కొట్టి, సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు రాలిను, దాని స్వరూపము సౌందర్యమును నశించును. ఇలా అలాగే ధనవంతుడును తన ప్రయత్నములలో వాడిపోవును. హల్లెలూయా. కాబట్టి ధనవంతుడు ఎంత సిరిగా ఎంత ఇదిగా బ్రతికినా ఇక్కడ, కానీ ఆడేమైపోతాడు? ఆఖరికి వాడిపోతాడు, సౌందర్యం పోద్ది. ఇంకా ఏంటి మరి ఇంకా సౌందర్యం పోద్ది, స్వరూపం పోద్ది, సౌందర్యం పోద్ది. అలాగే ధనవంతుడు ఏమైపోతాడు? తన ప్రయత్నాలన్నిటిలో కూడా మరి వాడిపోవును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓ ధనవంతు, ధనాన్ని మనం కోరుకోవద్దు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక.